హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అసలే పని ఒత్తిడి, మరోపక్క ఎప్పటికప్పుడు మారే వాతావరణ పరిస్థితులు మహిళలకు అనారోగ్యాల ముప్పుని తెచ్చిపెడుతున్నాయి. మరి వీటిని ఎదుర్కోవాలంటే ఒంట్లో వ్యాధి నిరోధక శక్తి కావాలి. దీనికోసమే రోజు చిటికెడు పసుపుని గోరువెచ్చని పాలల్లో కలుపుకొని తాగితే మేలంటున్నారు ఆయుర్వేద నిపుణులు. భారతీయులు శతాబ్దాలుగా సాంప్రదాయ వైద్యంలో వాడుతున్న ఈ గోల్డెన్ milk కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందుతోంది. బడా బ్రాండులు సైతం ఈ పాలను తమ ప్రత్యేకమంటూ మార్కెటింగ్ చేసుకుంటున్నాయి. పసుపులో ఉండే కర్క్యూమిస్ యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు కలిగి ఉండడమే కాదు, వ్యాధులతో సమర్థంగా పోరాడే శక్తిని కూడా ఇస్తుంది. శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. ఇక దీనికి కలిపే పాలల్లో ఉండే విటమిన్ డి, ప్రోటీన్లు కూడా ఇమ్యూనిటీని బలోపేతం చేస్తాయి. మెలటోనిన్ ఉత్పత్తిని పెంచి ఇవి మంచి నిద్రకు కూడా సాయం చేస్తాయట. సో నేను నేను కూడా చాలాసార్లు గమనించానండి, పాలల్లో కొంచెం గోరువెచ్చని పాలల్లో ఒక చిటికెడు పసుపు కలుపుకొని తాగితే జలుబు తగ్గుతుంది, వేడి తగ్గుతుంది. సో ముఖ్యంగా మన మనలో ఉన్న రోగ నిరో నిరోధక శక్తి ఏదైతే ఉందో పెరుగుతుంది. సో ఆయుర్వేదంలో చెప్తూ ఉన్నారు. సో దీన్ని పాటించండి. ప్రతిరోజు ఒక గ్లాసుడు పాలల్లో, గోరువెచ్చని పాలల్లో ఒక చిటికెడు పసుపు వేసుకొని తాగడానికి ప్రయత్నించండి ప్లీజ్.